దళితులను అనగదొక్కాలి అని చూస్తే బీఎస్పీ పార్టీ చూస్తూ ఊరుకోదు అని పిఠాపురం నియోజకవర్గ బీఎస్పీ ఇన్ఛార్జి కండవల్లి లోవరాజు హెచ్చరించారు. దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ ఈ నెల 24న విజయవాడలో పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న దళిత రణభేరి కార్యక్రమానికి సంబంధించి గోడ పత్రికను, ఆహ్వాన పత్రికను కండవల్లి లోవరాజు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, మంగం రవికుమార్, చెక్క బాలరాజు, చింతపల్లి గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మొన్న మల్లంలో జరిగింది ఒక సిచ్యువేషను, దళితులను వెలేశారని. దాన్ని మన డిప్యూటీ సీఎం గారు ఇలాకలో ఉన్నటువంటి మల్లా గ్రామంలో జరిగింది. అప్పుడు కూడా మన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైనటువంటి స్పందన లేకుండా దాన్ని కంటి తుడుపుగా తుడిచేసి దాన్ని పక్కదారి పట్టించడం జరిగింది. ఆ విషయం సుప్రీంకోర్టులో జరుగుతుంది. అదేవిధంగా నిన్న కాక మొన్న మళ్ళీ బీకొత్తూరులో కూడా సిచ్యువేషన్ జరిగింది. అక్కడ కూడా దళితులపైన దాడి చేసి వాళ్ళని కొట్టి మళ్ళీ తప్పు చేయడం జరిగింది.
ఏ ప్రభుత్వం వచ్చినా సరే కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వంలో ఏవైతే జరిగాయో అంతగా ఎక్కువ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు చేస్తా ఉన్నారు దళితుల మీద. ఎందుకనంటే ఏ పార్టీలు కూడా, ఏ ప్రతిపక్షాలు కూడా దళితుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పేసి దళితులకి ఎవరు కూడా సపోర్ట్ చేయకుండా ఈ మనువాది పార్టీలు ఏకమవి వాళ్ళ తర్వాత వీళ్ళు, వీళ్ళ తర్వాత వాళ్ళు కొట్టుకుంటా వెళ్తున్నారు తప్ప వాళ్ళకి న్యాయం చేసే వాళ్ళు ఎవరు కూడా కనపడతలేదు. ఈ రోజుని బహుజన్ సమాజ్ పార్టీ సూతా ఊరుకోదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే కంకణం కట్టుకున్నది. దళితుల మీద తప్పులు చేసి మీరు మా దళితులను వాడుకుని ఓట్లు వేయించుకుని మీ ఇష్టం వచ్చినట్టు మా దళితుల మీద దాడులు చేస్తే మాత్రం చూస్తా ఊరుకోదు బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి రాష్ట్ర కమిటీ రేపు 24వ తారీఖుని దళిత రణభేరి అని చెప్పేసి మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఎందుకనంటే ఎవరు చూసినా మా దళితుల మీద దాడి చేస్తున్నారు, బహుజన్ సమాజ్ పార్టీ చూస్తా ఊరుకోదు. రేపు 24వ తారీఖుని దళితుల సత్తా ఏంటో చూపిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం కానీ మా రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అదే అందులో భాగంగానే ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం టౌన్లో ఒక పాంప్లెట్ హౌస్ గారు చేస్తా ఉన్నాం. ఒకటి చెప్తా ఉన్నాం, ఏ పార్టీలో ఉన్నా సరే మా దళితులు ఉన్నారు, మా దళితులను వాడుకుని మా దళితులతో కూడా మీరు కౌంటర్లు ఇస్తా ఉన్నారు. ఒకటే చెప్తున్నాం మా దళితులకి, దళితులారా ఏ పార్టీలో అంటే ఉండండి, మాకు పని లేదు. మన దళితుల మీద దాడి జరిగినప్పుడు మీరు నాయకులుగా ఉండలేదు, మీరు దగ్గర మీరు వాళ్ళ దగ్గర కార్యకర్తలాగా ఉండి నాయకులు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద మీరు ప్రశ్నిస్తున్నా ఉన్నారు. మేము చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇంకో ఇతర పార్టీల వాళ్ళని కానీ మేము విమర్శించడం అంటే కారణం ఏంటంటే దళితులకు అన్యాయం జరుగుతుంది, దళితుల మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి పార్టీల్ని మేము నిలదీస్తున్నాం తప్ప ఏదో పవన్ కళ్యాణ్ వచ్చి కొట్టాడు, చంద్రబాబు నాయుడు వచ్చి తిట్టాడు మేము అంటలేదు. వెనకాలన్న పార్టీలో పనిచేస్తున్న వెనకాలన్న కొంతమంది మనువాదులు మతం ఎక్కి మా దళితుల మీద దాడులు చేస్తామన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ చూస్తా ఊరుకోదు. బహుజన్ సమాజ్ పార్టీ రేపు 24వ తారీఖుని బహుజన్ సమాజ్ పార్టీ సత్తా ఏటో వచ్చే రోజుల్లో మిమ్మల్ని గద్దె దింపి మీకు ఎక్కడ పంపించాలని ఒక ఆలోచన తర్వాత ఆలోచనతోనే మేము పనిచేస్తున్నామని బహుజన్ సమాజ్.